మన ఉగాది మన పర్వదినం. సనాతన ధర్మంలో ఎన్నో పర్వదినాలు వస్తూ ఉంటాయి. మనకి ఉగాది ఉగము అనేది అర్థాన్ని ఇస్తుంది. అంటే ఇందులో ఉన్న అంతరార్థం ఈ ఒక నవవసంత కాలము ప్రారంభము అని అర్థం. యుగాది ఉగము ఆది అంటే కలియుగం ప్రారంభమైన రోజు గొప్ప పర్వదినం మనకిది. ఈ సనాతన ధర్మంలో, ఆర్ష ధర్మంలో అత్యంత శ్రేష్టమైన పర్వకాలమే ఈ ఉగాది ఆరంభం. ఈరోజు మనమందరూ కూడా సంతోషంగా, ఆనందంగా కుటుంబ సభ్యులతో కలిసి ఆచరించే పర్వదినం ఈ ఉగాది. ఈ ఉగాది రోజు మనమందరూ కూడా సాంప్రదాయక పర్వదినంగా ఆచరిస్తూ ఉంటాం. అయితే చంద్రమాన యుగాది, సౌరమాన యుగాది దక్షిణ భారతంలో రెండు విధాలుగా ఆచరిస్తూ ఉంటారు. మనం చంద్రమాన యుగాదిని ఆచరిస్తున్నాము. ఈరోజు ఆదివారం. ఈ ఒక వసంత ఋతువులో మొదటి సూర్యోదయం ఈరోజు జరిగింది. ఇదే రోజు మనందరికీ కూడా గోచార ఫలంలో షష్ఠగ్రహ కూటమి కూడా ఉంది, గోచరిస్తూ ఉంది. శని మీనరాశిలో ఉండడం, అక్కడ రాహు ఏర్పడడం, ఇవన్నీ కూడా శని చండాల యోగం, ఇవన్నీ ఉన్నాయి. అయితే మన సంప్రదాయంలో పర్వదినాన్ని సంతోషంగా మనమందరూ కూడా జాగ్రత్తగా ఆచరించడం వలన మన సంప్రదాయాలకి మనం గౌరవించినట్టు మరియు మన సంప్రదాయాల్ని మనం కాపాడుకున్నట్టు. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా సాంప్రదాయక దుస్తుల్ని ధరిస్తూ ఇంట్లో పెద్దవారికి పాదపూజ, పెద్దవారికి నమస్కారం, కులదేవత, గ్రామదేవత నమస్కారం చేసుకుంటూ మనమందరూ కూడా గోమాతని విశేషంగా పూజిస్తాం. గావో రక్షతి రక్షిత అని చెప్తుంది వేదం. అదే విధానంగా ఈరోజు మనమందరూ కూడా ఉగాది పచ్చడిని సేవిస్తాం. శతాయు వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబ కళంద భక్షణం అంటూ మంత్రశ్లోకాన్ని చెబుతూ పెద్దవారి చేతుల నుండి మనము ఉగాది పచ్చడి, లేదు అంటే మనకి ఇంట్లోనే లభించే వేప మరియు బెల్లాన్ని స్వీకరిస్తాం. దీని అంతరార్థం మన జీవితంలో సుఖ కష్టాలు రెంటిని కూడా నేను స్వీకరిస్తాను, ఏదొచ్చినా నేను ఎదిరిస్తాను అనే ఒక నమ్మకం మరియు సమస్త అరిష్ట దోషాలు తొలగిపోవాలి అని నామమంత్రంతో మనం స్వీకరిస్తాం.